Hello friends, welcome back to our channel. మన దగ్గర ఉన్న సాదాసీదా 5 రూపాయల నాణాలు కూడా లక్షల్లో విలువ ఉంటాయని మీరు నమ్మగలరా? తాజాగా జరిగిన ఓ ప్రైవేట్ వేలంలో 3 ప్రత్యేకమైన 5 రూపాయల నాణాలు కలిపి దాదాపు 5 లక్షలకు అమ్ముడుపడ్డాయి. ఈ సంఘటన ముంబైలో జరిగిన ఓ ప్రైవేట్ కాయిన్ వేలంలో చోటు చేసుకుంది. అక్కడ ఓ నాణెం ప్రేమికుడు 3 రేర్ నాణాలని ఒకేసారి వేలానికి పెట్టాడు. వాటిలో ప్రతి నాణెం ప్రత్యేకత కలిగి ఉంది. మొదటిది 1992 మిన్స్ ఆఫ్ ఇండియాలో తయారైన నాణెం. ఇది నికెల్తో తయారై ఉండి దేశంలోని మొట్టమొదటి 5 రూపాయల నాణెంగా చరిత్రలోకి వెళ్ళింది. దాని వెనుక వైపున food and shelter for all అనే పదాలు ఉంటాయి. చాలా తక్కువ మాత్రమే తయారయ్యాయి కాబట్టి ఇది అత్యంత అరుదైన నాణెంగా పరిగణించబడుతోంది. రెండవ నాణెం 2004లో విడుదలైన బోస్ బర్త్ సెంటనరీ నాణెం. దీనిపై సుభాష్ చంద్రబోస్ చిత్రంతో పాటు జాతీయోద్యమ చరిత్రను సూచించే డిజైన్ ఉంటుంది. ఇది అప్పట్లో కొన్ని లక్షలే విడుదలయ్యాయి. కానీ వాటిలో కొన్ని మాత్రమే నికెల్ బ్రాంజ్తో తయారయ్యాయి. ఇలాంటి నాణెం దొరకడం చాలా అరుదు. 11లో విడుదలైన కామన్వెల్త్ గేమ్స్ కొమమరేటివ్ నాణెం. దీన్ని చూసేసరికి సాధారణంగానే అనిపిస్తుంది. కానీ దీని స్పెషాలిటీ దాని మిస్ప్రింట్. నాణెం డిజైన్లోని లోగో స్పష్టంగా లేకపోవడం, అక్షరాల ముద్రణ కాస్త తేడాగా ఉండడం వంటి లక్షణాలు ఉండటంతో ఇది కాయిన్ కలెక్టర్లకు ప్రత్యేక ఆకర్షణగా మారింది. ఈ 3 నాణాలు కలిపి ఒక్క పార్టీలో వేలానికి వచ్చాయి. ధర 50,000గా మొదలై చివరకు 5 లక్షలకు పైగా అమ్ముడయ్యాయి. ఓ విదేశీ కాయిన్ కలెక్టర్ ఈ నాణాల అరుదైనతను గుర్తించి ఎంత ఖర్చైనా తీసుకోవాలని డిసైడ్ అయ్యాడట. ఇలాంటి అరుదైన నాణాల కోసం చాలామంది కాయిన్ కలెక్టర్లు, ప్రైవేటు వేలం సంస్థలు భారీగా డబ్బు పెట్టడానికి సిద్ధంగా ఉంటారు. ఒక్క చిన్న నాణెం వల్ల మనకు లక్షల రూపాయల ఆదాయం వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.